Hello friends, good morning. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు చాలా ఒక ముఖ్యమైన విషయం గురించి నేను ఈరోజు మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి నీళ్ళు అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు మనం నీళ్ళు తాగుతాము. సో నీళ్లు, మంచి నీళ్ళు, మినరల్ వాటర్ తాగడం చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ఈరోజు ప్రస్తుతం మనం తాగుతున్న నీళ్ళు ఎటువంటి నీళ్లు ఉన్నాయి, సో ఎటువంటి నీళ్లు తాగాలి అనేది ఇప్పుడు నేను చూపించబోతున్నాను. అన్నిటికంటే ముందు మనకు నీళ్ళల్లో ఉండాల్సింది ఏంది అంటే టీడీఎస్. టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ అంటారు. సో అది మనకు WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే 100 నుంచి 300 వరకు ఉండొచ్చు అని అంటున్నది. సో ఈరోజు మనం తాగే బోర్ నీళ్ళల్లో ఇక్కడ నేను చూపించబోతున్నాను. బోర్ నీళ్ళల్లో ఎంత ఉంది, మనకు మంజీరా వాటర్లో టీడీఎస్ ఎంత ఉంది, ఇది టీడీఎస్ చెక్ చేసే మీటర్ అనమాట. సో తర్వాత వాటర్ ప్యూరిఫైర్ అయిన తర్వాత వాటర్ ఏ విధంగా టీడీఎస్ తగ్గిపోతుంది అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను టీడీఎస్ మీటర్ ఇది ఆన్ చేశాను. సో మీకు కనిపిస్తుంది 000 కనిపిస్తుంది కదా, రైట్. సో ఇప్పుడు ఇది వచ్చేసి మీరు చూస్తున్నారు, ఇక్కడ బోర్ వాటర్ తీసుకున్నాను, తర్వాత ఇది మంజీరా వాటర్, తర్వాత ఇది మార్కెట్లో దొరికే 20 లీటర్స్ can water, తర్వాత ఇది Vestige Sharp water purifier water. ఈ నాలుగు వాటర్స్ ఇక్కడ ఉన్నాయి. ఫస్ట్ మనం బోర్ వాటర్ చెక్ చేద్దాం టీడీఎస్ ఎంత ఉందనేది. ఓకే, సో ఇక్కడ నేను ఇది హోల్డ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను, హోల్డ్ చేశాను. సో ఎంత ఉందో ఒకసారి మీరే చూడండి, 959. ఓకే, ఇది టీడీఎస్ ఉందన్నమాట, అంటే 300 ప్లస్ ఉంది, ఇది మనం తాగకూడదు. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇక్కడ 0 చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మంజీరా వాటర్, ఇది గిట్ట హోల్డ్ చేశాను, 441 చూపిస్తుంది, 441 441 కనిపిస్తుంది కదా, రైట్, 441. సో ఇక్కడ ఏమైందంటే దీంట్లో టీడీఎస్ ఆల్రెడీ 300 ప్లస్ ఉంది, దీంట్లో కూడా 300 ప్లస్ ఉంది. సో ఇక్కడ చూద్దాం, ఇది వాటర్ ప్యూరిఫై చేసింది కాబట్టి ఇప్పుడు వాటర్ ప్యూరిఫై చేసిన తర్వాత ఎంత ఉందనేది దీంట్లో చూద్దాం. సో ఇది చూస్తే కనుక ఇది Vestige Sharp water purifier water, దీంట్లో ఎంత ఉంది మీరు చూడండి, ఇక్కడ 50 అనేది కనిపిస్తుంది మీకు. ఎంత 50 ఉంది అంటే 100 నుంచి 300 మధ్యన ఉండాలి. అంటే దీంట్లో నుంచి మామూలుగా మొత్తం క్లీన్ చేసింది వాటర్ ప్యూరిఫైర్ అనేది, మంచి చెడు అనేది ఏం తెలియదు, మొత్తం క్లీన్ చేస్తుంది. తర్వాత మార్కెట్లో దొరికే ఇంకొక 20 లీటర్ can తెచ్చి వాడతాం కదా, దాంట్లో ఎంత ఉంది అంటే టీడీఎస్ చూస్తే కనుక 31 ఉంది. ఓకే, వాటర్ ప్యూరిఫై చేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో మంచి చెడు అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఓకే, సో వాటరు ప్యూరిఫై చేయకముందు ఎలా ఉంది, ప్యూరిఫై చేసిన తర్వాత ఎలా డెడ్ అవుతుంది ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసి మీరు చూసినట్లయితే ఇది ఉంది కదా, సో ఇది లైట్ అనేది వస్తుంది, రైట్. ఇప్పుడు దీంట్లో పెడుతున్నాను నేను, ఇది వచ్చేసి బోర్ వాటర్. బోర్ వాటర్లో ఏమైంది, లైట్ అనేది వస్తుంది. ఓకే, అంటే దీంట్లో మినరల్స్ ఉన్నాయి, సాలిడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓకే, తర్వాత వచ్చేసి మంజీరా వాటర్, దీంట్లో ఏముంది, తక్కువ వస్తుంది, ఎక్కువ రావట్లేదు, తక్కువ వస్తుంది, ఎందుకంటే ఫిల్టర్ చేయడం జరిగింది కాబట్టి. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ వద్దాం.
దీంట్లో ఏముంది? ఇది Vestige sharp water purifier water. దీంట్లో గిట్ట లైట్ రావట్లేదు, అంటే మినరల్స్ మొత్తం దీంట్లో అన్ని క్లీన్ అయిపోయినాయి. తర్వాత మార్కెట్లో దొరికేది దీంట్లో గిట్ట క్లీన్ అయిపోయినాయి, దీంట్లో గిట్ట ఏం లేవు. ఇదేంది కంప్లీట్గా డెడ్ వాటర్ అనమాట. రైట్, ఇక్కడ చూసినట్టయితే లైట్ వస్తుంది. ఇక్కడ same Vestige sharp water purifier water తీసుకున్నాను. సో ఇక్కడ గిట్ట చూడండి, ఇది గిట్ట డెడ్ ఉంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ డెడ్ ఉంది. అంటే వాటర్లో నుంచి కరెంట్ మూవ్ అవ్వట్లేదు, మినరల్స్ అనేది లేవు. రైట్, సో ఇప్పుడు ఈ టెస్ట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఈ టెస్ట్ పక్క పెట్టినాము. సో వాటరు ప్యూరిఫైర్ చేస్తే ఈ విధంగా అవుతుంది. అసలు చేయాల్సిన అవసరం ఏముంది? అసలు వాటర్లో ఎన్ని రకాల మెటల్స్ ఉన్నాయి ఇవన్నీ నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది ఎలక్ట్రోలైజర్ అంటారండి. ఇది ఏంటంటే వాటర్లో ఉన్న మంచిని చెడుని రెండింటిని గ్రహిస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ మెటల్ ఏదైతే ఉందో ఇది చెడును గ్రహిస్తుంది, ఈ అల్యూమినియం ఏదైతే ఉందో మంచిని గ్రహిస్తుంది. ఇప్పుడు నేను రెండు ఆన్ చేస్తున్నాను. ఇది ఫిల్టర్ చేసిన వాటర్, ఇది మన బోర్ వాటర్, ఇది వచ్చేసి మనకు మంజీరా వాటర్. ఇది ఆన్ చేశాను, ఇది ఆన్ చేశాను. సో మనకు వాటర్లో ఎన్ని రకాల కలుషితమైన మలినాలు, మెటల్స్, సాలిడ్స్, ఆర్సనిక్, కాపర్, ఇంకా ఆర్స్ ఇవన్నీ ఉన్నాయి, లీడ్ ఇవన్నీ ఉన్నాయి. ఇది మనం వాటర్లో చూస్తున్నాము. సో ఇంతకుముందు ఎంత ఫ్రెష్ ఉండే వాటర్, కానీ ఇప్పుడు మనం తాగేలాగా ఉందా? లేదు. సో దీని గురించి ఖచ్చితంగా మనం వాటర్ ప్యూరిఫైర్ అనేది, వాటర్ ప్యూరిఫైర్ చేసిన వాటర్ తాగవలసిన అవసరం ఉంది. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అంటే దీంట్లో మొత్తం క్లీన్ అయిపోయింది. దీంట్లో మొత్తం క్లీన్ అయిపోయింది కాబట్టి దీంట్లో ఏమీ లేదు, ఎందుకంటే ఇది కంప్లీట్గా డెడ్ వాటర్. కానీ దీంట్లో ఉన్నాయి, కాకపోతే ఇది మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా చేంజ్ అవుతుంది. ఓకే ఓకే, తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ఏం చూసాము, దీంట్లో టీడీఎస్ ఎక్కువ ఉంది, క్లీన్ చేస్తే ఈ విధంగా డెడ్ తయారైంది. ఓకే, సో ఇప్పుడు ఏదైతే డెడ్ తయారైందో వాటర్, సో దీన్ని ఇప్పుడు మనం చెక్ చేద్దాం. మనకు వెస్టీజ్ ఒక కొత్త ప్రోడక్ట్, చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. ఇది వచ్చేసి CMD product. ఇది CMD product అంటే మనకు అమెరికా నుంచి తెప్పించారు. ఇది అమెరికా నుంచి వస్తుంది, అమెరికా నుంచి తెప్పించినది అనమాట. ఇది వచ్చేసి మినరల్స్ ఉంటాయి దీంట్లో, 84 ఎసెన్షియల్ మినరల్స్ అనేవి దీంట్లో ఉంటాయి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, సో నిశ్చితం ఇప్పుడు చూడండి. సో ఇది ఇక్కడ నేను కరెంట్ ఆన్ చేశాను కదా, లైట్ వస్తుంది కదా. సో లైట్ వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో వేసాను, లైట్ వస్తుందా? రావట్లేదు. కానీ దీంట్లో నేను మినరల్స్ యాడ్ చేస్తున్నాను. ఇది మనకు CMD 84 essential minerals ఉంటాయి, వెస్టీజ్లో దొరుకుతుంది. సో ఇప్పుడు దీంట్లో 1, 2, 3 ఏమైంది, దీంట్లో మినరల్స్ నేను యాడ్ చేశాను. ఈ మినరల్స్ అనేది యాడ్ చేయడం వల్ల ఇక్కడ లైట్ అనేది రావడం జరిగింది. ఓకేనా? ఇదిగోండి, ఇంతకుముందు ఏముండేది, డెడ్ వాటర్ ఉండే. కానీ ఇప్పుడు ఏమైంది, మినరల్స్ యాడ్ చేసేసరికి లైట్ అనేది వెలగడం జరుగుతుంది.
రైట్, క్లియర్ కదా? ఇప్పుడు మనం మినరల్స్ అనేవి యాడ్ చేసినాం. ఏదైతే డెడ్ వాటర్ ఉండేనో దాంట్లో మినరల్స్ యాడ్ చేసాము. రెండవది pH level check చేద్దాం. pH level అంటే, సో మీరు ఒకవేళ pH level ఉంటే కనుక ఇది చూడండి, ఇది ఒక pH liquid అనమాట. ఇది లిక్విడ్ మనం టెస్ట్ చేసేది. ఇక్కడ రెడ్ ఎల్లోలో ఉంటే కనుక యాసిడిక్ అనమాట. సో బ్లూలోకి వచ్చేస్తే కనుక ఆల్కలైన్. యాసిడిక్ నుంచి ఆల్కలైన్కి మన CMD product ఏ విధంగా తయారు చేస్తుందో చూద్దాం. సో ఫస్ట్ ఈ వాటర్ చూసుకుంటే కనుక ఇది ఏంది, water purifier water. Okay, so దీంట్లో మనం TDS కూడా చెక్ చేసుకోవచ్చు. సో TDS check చేస్తే ఎంత ఉంది, 45 ఉంది. ఓకే, ఇది కంప్లీట్గా డెడ్ వాటర్. ఓకే, సో ఇది యాసిడిక్ వాటర్. ఇది ఏం వాటర్ అనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది కంప్లీట్గా. సో దీంట్లో ఇది 3 డ్రాపులు వేస్తున్నాం మనం, 1 2 3. 3 డ్రాప్స్ వేయడం వల్ల ఏమైంది, ఇది ఫిల్టర్ అయింది కాబట్టి ఇది యాసిడిక్గా తయారైంది. ఏమైంది, ఎల్లో అయిపోయింది, కనిపిస్తుంది కదా, ఎల్లో అయిపోయింది. ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసాం కానీ యాసిడిక్గా తయారైంది. సో ఇప్పుడు దీంట్లో మినరల్స్ అనేది మనం యాడ్ చేస్తున్నాం. ఓకే, ఇదేమైంది, యాసిడిక్ నుంచి మీకు కనిపిస్తుంది కదా, ఆల్కలైన్కి తయారైంది. అంటే మనం ఫిల్టర్ చేసిన వాటర్ ఏదైతే ఉందో ఆల్కలైన్, యాసిడిక్ నుంచి ఆల్కలైన్ గిట్ట తయారైంది అనమాట, అంటే చేంజ్ అయింది. సో ఇది చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్. ఇది CMD అనేది మీరు వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్ నుంచి తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరు వాడాలి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం చాలా మందికి క్యాన్సర్లు కానీ, యాసిడిక్ ప్రాబ్లం కానీ, ఇంకా తర్వాత మనకు లావు కావడం కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, థైరాయిడ్ కానీ, ఇవన్నీ రకరకాల ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మినరల్స్ లోపం వల్లనే ఉంది. ఎందుకంటే మినరల్స్ ఏవైతే ఉన్నాయో మనం తీసుకున్న ఫుడ్లో నుంచి ప్రోటీన్స్ ఏవైతే ఉన్నాయో అవి సెల్యులర్ లెవెల్ వరకు తీసుకెళ్ళడానికి ఒక ట్రాన్స్పోర్టర్ పనిచేస్తుంది అనమాట. కానీ ఈరోజు మనం తీసుకునే వాటర్లో మన మినరల్స్ లేకపోవడం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇది చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడాల్సిన product. So thank you, wish you wealth.